Welcome to gold rain screens. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ నేటి బాలలకు నీతి కథలు అన్న పుస్తకంలోంచి అపకారికి ఉపకారం అన్న కథ వినిపించబోతున్నాను. రచయిత శ్రీ మీగడ వీరభద్రస్వామి గారు. ఇక కథలోకి వెళ్దామా? గోదావరి నదికి కుడి ఎడమలుగా ఉన్న పాపికొండలపై దట్టమైన అడవులు ఉండేవి. కుడివైపు ఉన్న కొండల అడవుల్లో ఒక మగపులి ఉండేది. ఒంటరిగా ఉండే ఆ పులికి మంచి సలహాలు ఇచ్చే బంధుమిత్రులే లేకపోవడం వల్ల అనాలోచితంగా అవసరం ఉన్నా లేకపోయినా అమాయక జంతువులను చంపుతుండేది. అంతేకాదు, సాధ్యమైనన్ని ఎక్కువ జంతువులను చంపి చరిత్ర సృష్టించాలన్న దుర్బుద్ధితో ఉండేది. ఇక ఎడంవైపు ఉన్న కొండల అడవుల్లో ఒక ఆడపులి ఉండేది. అది కూడా ఒంటరిది కావడంతో మంచి మంచి సూచనలు ఇచ్చే స్నేహితులు లేకపోవడంతో చెడ్డ ఆలోచనలతో ఉండేది. దొరికిన చిన్న చితకా జంతువులను చంపేస్తూ ఆనందపడుతూ ఉండేది. ఎన్ని ఎక్కువ జంతువులను చంపితే అంత గొప్ప అన్న తప్పుడు అభిప్రాయంతో ఉండేది. ఒక సంవత్సరం వేసవికాలం చాలా తీవ్రమైన ఎండలతో నదిని అడవులను మార్చి మసి చేసింది. గుక్కెడు నీటికై నదిలో ఒక మూలనున్న చిన్న గుంత దగ్గరకు అన్ని జంతువులు పోవలసి వచ్చేది. అయితే పులుల భయం వల్ల ఏ జంతువు ఒంటరిగా పోయేది కాదు. అనుకోకుండా ఒకరోజు ఆడపులి మగపులి ఆ గుంత దగ్గరికి నీరు తాగడానికి వచ్చాయి. వాటి మధ్య స్నేహం కుదరలేదు సరికదా, నేను గొప్పంటే నేను గొప్పని వాదులాడుకున్నాయి. చివరకు భీకర యుద్ధం చేశాయి. సుమారు మూడు రోజుల పాటు యుద్ధం చేశాయి. కాకులు గద్దలు ఇచ్చిన సమాచారంతో నదికి రెండు వైపులా ఉన్న అడవుల్లోని అన్ని జంతువులు పక్షులు పులుల యుద్ధం చూడడానికి గుమిగూడాయి. పెద్ద పులులు ఐక్యత మాని దెబ్బలాడుకోవడంతో జంతువులకు పక్షులకు పులులంటే భయం పోయి వాటి పోరాటాన్ని వినోదంగా చూడసాగాయి. అరుదైన జంతుజాతి కొట్లాడుకొని చనిపోయే ప్రమాదం ఉందని గ్రహించిన ఒక ముసలి జింక ధైర్యం చేసి భీకరంగా పోరాడుతున్న పులుల మధ్యకు పోయి వాటిని శాంతించమని కోరింది. జింక చెప్పిందని కాదు గాని బాగా అలసిపోవడం వల్ల పులులు యుద్ధానికి విరామం ఇచ్చాయి. అదే మంచి సమయమని జింక మాట్లాడుతూ, మా అందరికీ నాయకత్వం వహించవలసిన మీరు పోరాడుకోవడం మంచిది కాదు. మీ ఇరువురు సఖ్యతగా ఉంటే మీకు సంతానం కలుగుతుంది. దానివల్ల పులుల జాతి పెరుగుతుంది, అడవులకు గౌరవం పెరుగుతుందని చెప్పింది. పులులకు బుద్ధి వచ్చింది. శత్రువులని క్షమించి వాటి మంచిని కోరే జింకలాంటి సాధు జంతువుల్ని చంపా మనం గొప్పలు చెప్పుకుంటున్నాం అనుకుంటూ సిగ్గుతో తలదించుకున్నాయి. అప్పటి నుండి రెండు పులులు సఖ్యతగా ఉండి అవసరమైతే తప్ప వేటాడడం మాని మంచి పులులుగా పేరు తెచ్చుకున్నాయి. ఆ పెద్ద పులులకు పిల్లలు పుట్టాయి. పులుల సంఖ్య పెరిగింది. సగర్వంగా బతికాయి.